టీమిండియా మాజీ captain, star player Rohit Sharma Vijay Hazare ట్రోఫీలో సెంచరీతో చెలరేగాడు. ఈ టోర్నమెంట్లో భాగంగా సిక్కింతో జరిగిన మ్యాచ్లో రోహిత్ శర్మ ముంబై తరపున బరిలోకి దిగాడు.
Taste Daily. Taste the Daily.
తన విధ్వంసకర బ్యాటింగ్తో స్టేడియాన్ని హోరెత్తించాడు. రోహిత్ శర్మ కేవలం 94 బంతుల్లోనే 155 పరుగులు సాధించాడు. అయితే ఈ మ్యాచ్ జరుగుతున్న టైంలో బీసీసీఐ సెలెక్టర్ ఆర్పీ సింగ్ గ్యాలరీలో నుండి మ్యాచ్ చూస్తున్నారు. అక్కడున్న అభిమానులంతా ఆర్పీ సింగ్ను చూసుకుంటూ కోచ్ గౌతమ్ గంభీర్ను ఉద్దేశించి నినాదాలు చేయడం మొదలుపెట్టారు. గంభీర్ ఎక్కడున్నావు, చూస్తున్నావా రోహిత్ శర్మ ఆటను అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టారు. రోహిత్ శర్మ ఇంకా ఫామ్లోనే ఉన్నాడని, అతన్ని తక్కువ అంచనా వేయొద్దని ఫ్యాన్స్ గంభీర్కు సోషల్ మీడియాలో వార్నింగ్ ఇస్తున్నారు. ఇకపోతే ఒక దేశవాళీ మ్యాచ్ కోసం సుమారుగా 20,000 మందికి పైగా ఫ్యాన్స్ స్టేడియంకి రావడం విశేషం. కేవలం రోహిత్ శర్మ బ్యాటింగ్ను చూడ్డానికి ఎంతో మంది వచ్చారు. ముంబై చా రాజా రోహిత్ శర్మ అంటూ స్టేడియంలో నినాదాలు కూడా చేశారు.
Taste Daily. Taste the Daily.